బోర్వెల్ వేయడంతో శ్మశాన వాటికలో మౌలిక వసతులు ప్రారంభం కానున్నాయి అన్నారు సబ్బవరం నాలుగు మండలాల ప్రాదేశిక సభ్యులు గొర్లి కృష్ణ చైతన్య. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల గొర్రివనిపాలెంలో తన ఎంపీటీసీ నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు గొర్లి కృష్ణ చైతన్య. ఈ సందర్భంగా ఆయన స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, పెందుర్తి తెదేపా ఇన్ఛార్జ్ గండి బాబ్జీ మరియు కూటమి నాయకులు సహకారంతో తన సెగ్మెంట్ ను ఆదర్శవంతమైన సెగ్మెంట్ గా తీర్చిదిద్దుతామన్నారు. సబ్బవరం సబ్బవరం మేనేజర్ పంచాయతీ తెలుగుదేశం పార్టీకి చెందిన ఎంపీటీసీ నాలుగు గొర్లి కృష్ణ చైతన్య తన గ్రామమైన మరియు తన ఎంపీటీసీ సెగ్మెంట్ అయిన గొర్లివానిపాలెం శ్మశాన వాటికలో బోరుబావి తవ్వడానికి శుభసూచికగా బుధవారం సాయంత్రం కొబ్బరికాయ కొట్టి బోర్వెల్ కి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ గొర్లి కృష్ణ చైతన్య మాట్లాడుతూ ముందుగా సబ్బవరం ఎంపీపీ బొకం సూర్యకుమారి రాము నాయుడికి కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేశారు. మండల పరిషత్ సాధారణ నిధులు సుమారు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయల నిధులు కేటాయించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత గండి దేముడు బాబు, గొర్లి రమణ, గొర్లి ప్రసాద్, గొంపా సత్యబాబు, వినోద్ తో పాటు కూటమి నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సబ్బవరం పంచాయతీ ఎంపీటీసీ ఫోర్ సెగ్మెంట్ గ్రామ ప్రజలకి నమస్కారం. ఈరోజు మండల పరిషత్ నిధుల నుంచి సుమారుగా లక్ష యాభై వేల రూపాయల నిధులతో గొర్రెవనపల్లి శ్మశాన వాటికలో హ్యాండ్ బోర్ తీయించడం జరిగిందండి. ఈ ఈ హ్యాండ్ బోర్కి నిధులు కేటాయించిన బోకం సూర్యకుమార్ నాయుడు గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా అభివృద్ధిలో మాకు సహకరిస్తున్న శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా గండి బాబ్జీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. ఈ రోజుకి మేము ఎంపీటీసీగా గెలిచి సుమారుగా నాలుగు సంవత్సరాలు పూర్తవుతుందండి. ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా మాకు వచ్చిన నిధులతో మేము పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సుమారుగా పదిహేను లక్షల రూపాయలు మాకు ఈ ఫోర్ ఇయర్స్లో కూడా మేము పనులు చేయడం జరిగింది. ఈ పదిహేను లక్షల రూపాయల ద్వారా సుమారుగా ఒక నాలుగు సీసీ కల్వర్ట్లు మరియు మూడు సీసీ రోడ్లు మరియు రెండు కాలువలు నిర్మించడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంటుంది కనుక మేము ఈ మిగతా నాలుగు సంవత్సరాలు కూడా మరిన్ని నిధులు తీసుకొచ్చి సబ్బవరం ఎంపీటీసీ ఫోర్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రజలకు హామీస్తున్నామండి. ప్రభుత్వం నుంచి మేము నిధులు తీసుకొచ్చి పలు సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి తెలుగుదేశం క్యాడర్ మరియు జనసేన కూటమి నాయకులు, బీజేపీ నాయకులు అందరం కూడా కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.